మూసీ పరివాహక ప్రాంతంలో అక్రమ నిర్మాణాలపై సర్వే కొనసాగుతోంది. మూసీ పరిసర ప్రాంతాల్లో ఆక్రమణల కూల్చివేతలపైన ప్రభుత్వం దృష్టి సారించిన నేపథ్యంలో అక్రమ నిర్మాణాలను గుర్తించే పనిలో పడ్డారు అధికారులు. ఇప్పటి వరకు రెండు వేల నూట అరవై ఆరు అక్రమ కట్టడాలను అధికారులు గుర్తించినట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్ పరిధిలో పదిహేను వందల తొంభై ఐదు, మేడ్చల్ జిల్లా పరిధిలో రెండు వందల ముప్పై తొమ్మిది, రంగారెడ్డి జిల్లా పరిధిలో మూడు వందల ముప్పై రెండు అక్రమ కట్టడాలను అధికారులు గుర్తించారు. రాజేంద్ర నగర్, గండిపేట మండలాల్లో సర్వే చేపట్టిన రెవెన్యూ సిబ్బంది మూడు వందల ముప్పై రెండు అక్రమ నిర్మాణాలు గుర్తించారు. సర్వే అనంతరం ఆ నిర్మాణాలకు మార్కింగ్ చేస్తున్నారు. రెవెన్యూ సిబ్బందితో పలుచోట్ల స్థానికులు వాగ్వాదానికి దిగ్గా పోలీసు బందోబస్తు మధ్య రెవెన్యూ అధికారులు సర్వే చేపడుతున్నారు. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే, చెప్పండి, అక్రమ నిర్మాణాల కోసం చెప్పి రెవెన్యూ సిబ్బంది సర్వే అయితే చేపడుతున్నారు. ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తోంది, అధికారులు ఏమంటున్నారు?
రాజేశ్వరి, ఉదయం నుంచి కూడా అధికారులు పూర్తి స్థాయిలో మార్కింగ్ ప్రక్రియ అనేది ప్రారంభించడం జరిగింది. దాదాపుగా ఇరవై ఐదు బృందాలు మొత్తం యాభై ఐదు కిలోమీటర్ల స్ట్రెచ్ ఏదైతే వస్తుందో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా ఉదయం నుంచి వాళ్ళు మార్కింగ్ ప్రక్రియను అయితే ప్రారంభించడం జరిగింది. అయితే ఇప్పటికే ఒకవైపు సర్వే కూడా పూర్తి చేయడం జరిగింది. ఆ సర్వే బేస్ చేసుకుని ఈ మార్కింగ్ ప్రక్రియను అయితే కొనసాగిస్తున్నారు. మొత్తం రెండు వేల నూట అరవై ఆరు ఏవైతే ఇల్లీగల్ సంబంధించిన స్ట్రక్చర్స్ అంటే మూసీ రివర్ బెడ్ ఏదైతే తొలగించాలనుకుంటున్నారో, మొత్తం ఎక్స్టెండ్ చేయాలనుకుంటున్నారో ఆ ఎక్స్టెండ్ కి సంబంధించి మొత్తం రెండు వేల నూట అరవై ఆరు ఈ నిర్మాణాలను అయితే గుర్తించడం జరిగింది. వీటిని ప్రస్తుతం తొలగించాల్సి ఉంటుంది కాబట్టి వీటికి సంబంధించి ఇప్పటికే అక్కడ జనాలను ఒప్పించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ లను అన్నింటినీ కూడా సిద్ధం చేయడం జరిగింది. ముందు డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి అక్కడ పట్టాలు ఇచ్చిన తర్వాత మాత్రమే ఇక్కడ ఇల్లు కూలు కూల్చివేస్తామంటూ కూడా అధికారులు అక్కడ ఉన్న స్థానికులకు నచ్చచెప్పే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఏ ఒక్కరు కూడా వినే పరిస్థితులు కనిపించట్లేదు. మరోవైపు తాము దాదాపుగా ఇరవై ఏళ్లుగా కూడా ఇక్కడ సెటిల్ అయ్యాం, ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ మమ్మల్ని కొత్త ప్రాంతానికి తీసుకెళ్తున్నారు, మేమంతా కూడా ఇదంతా కూడా సిటీ మధ్యలోకి వస్తాం, అలాంటిది సిటీ అవుట్స్కట్స్ పంపిస్తే మేము ఏ విధంగా వెళ్తామంటూ కూడా అధికారులను అయితే వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. మొత్తం ఇరవై ఐదు సర్వే బృందాలు ఒక్కొక్క టీంలో కూడా తహసీల్దార్ తో పాటు మరొక ఐదుగురు అధికారులు అయితే ఉన్నారు. మొత్తం ఇరవై ఐదు బృందాలు కూడా ఇప్పటికే దీనికి సంబంధించిన మార్కింగ్ ప్రక్రియ అన్నింటిని కూడా పూర్తి చేయడం జరిగింది. ఇటు రాజేంద్ర నగర్ మొదలుకొని చాదర్ఘాట్, అలాగే చైతన్యపురి, ఉప్పల్ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఇప్పటికే మార్కింగ్ ప్రక్రియను పూర్తి చేశారు. వెళ్ళిన ప్రతి చోట కూడా అధికారులకు ఈ స్థానికుల నుంచి నిరసన సెగ అయితే తగిలిందని చెప్పాలి. అత్యధికంగా ఇటు బహదూర్పురం మండలంతో పాటు హిమాయత్ నగర్ మండలం, అలాగే నాంపల్లి మండలం, ఇవి హైదరాబాద్ పరిధిలో ఈ మూడు మండలాల్లో కూడా ఎక్కువ కట్టడాలను గుర్తించడం జరిగింది. ఇక మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు వచ్చేసరికి ఉప్పల్లో దాదాపుగా రెండు వందల ముప్పై ఎనిమిది కట్టడాల్ని అంటే తొలగించాల్సిన కట్టడాలను గుర్తించారు. ఇక రంగారెడ్డికి వచ్చేసరికి రాజేంద్ర నగర్ లో దాదాపుగా మూడు వందల కట్టడాలను అయితే గుర్తించడం జరిగింది. కాబట్టి వీటన్నిటికీ కూడా మార్కింగ్ ప్రక్రియ మొత్తం కూడా పూర్తవడం జరిగింది.
Right
ఈ మార్కింగ్ ప్రక్రియ పూర్తయిన
right thank you R K.